కార్తీక మాసంలో సముద్ర స్నానం చేయడం ద్వారా పుణ్యం లభిస్తుంది. మచిలీపట్నం మంగినపూడి బీచ్ లో మంత్రి కొల్లు రవీంద్ర నేతృత్వంలో సముద్ర హారతి కార్యక్రమం జరుగుతుంది. మరిన్ని వివరాలు మా special correspondent Kumar Chand face to face.
మచిలీపట్నంలో జరుగుతున్నటువంటి సముద్ర హారతికి అయితే మాత్రం మంత్రి కొల్లు రవీంద్ర విచ్చేశారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఎలా ఉంది మీ దగ్గర నుంచే ఈ హారతి వైభవోపేతంగా కొనసాగుతున్న పరిస్థితి ఉంది, ఎలా అనిపిస్తుంది ఏంటి సార్ ఈ ఏడాది?
కార్తీక మాసం చాలా పవిత్ర మాసం. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి అంటే మరి హిందువులందరికీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి దైవ కార్యక్రమంగా భావిస్తారు. ఈ సందర్భంగా నదీ స్నానాలు, అలాగే సముద్ర స్నానాలు, అన్ని శివాలయాలు, అన్ని విశ్ వైష్ణవాలయాలు కూడా స్వామివారిని దర్శించుకుంటారు. మరి అటువంటి ఈ పవిత్రమైన రోజున మరి ఎంతో చరిత్ర ఉన్నటువంటి మంగినపూడి బీచ్లో మరి గతంలో కూడా సముద్రహారతలు చేశాం, కానీ ఈ సంవత్సరం చాలా అద్భుతంగా సముద్ర సాగర కెరటాల మధ్యలో ఈ హారతిని ఏర్పాటు చేసుకున్నాం. ఎలా అయితే మన కాశీలో గంగా హారతి ఇస్తారో, ఆ గంగాదేవికి అక్కడ పవిత్రమైనటువంటి హారతి ఇస్తారో, అదే తరహాలో ఇక్కడ ఋత్వికుల ఆధ్వర్యంలో సముద్రుడి సముద్ర హారతిని ఇచ్చి ఇప్పుడే సముద్ర స్నానాలు ప్రారంభించుకోవడం జరిగింది. చాలా పవిత్రమైనటువంటి ఈ కార్యక్రమం నిజంగా చాలా ఆధ్యాత్మికంగా ఆ సముద్రుడు ప్రతిదానికి ఆధారం సూర్య చంద్రులు. మరి అటువంటి సూర్యచంద్రులకి ఇక్కడ సముద్ర తీరంలో హారతి ఇవ్వడం ఇది తప్పకుండా రాష్ట్రానికి మంచి జరగాలని, ప్రజలకి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోవడం కూడా జరిగింది. ఇవాళ అదే అదే రకంగా తీర ప్రాంతాల్లో టూరిజంకి చాలా అవకాశాలు ఉన్నాయి. మనకున్నటువంటి సంప్రదాయాన్ని గౌరవించుకుంటూ ఇటు టూరిజంను కూడా మనం ప్రమోట్ చేసుకుంటే ఒక అద్భుత ప్రాంతాలుగా అభివృద్ధి చెందుతాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అదే దృష్టితో ఇవాళ అన్ని కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. రాబోయే కాలంలో ఇంక మరిన్ని వసతులు, ఇప్పుడు చాలా వరకు కొంత చేశాం కానీ ఇంకా మరిన్ని వసతులతో ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ఆహ్లాదకరంగా ఉండే విధంగా అన్ని ఏర్పాట్లు, అటు ఆధ్యాత్మికంగా, అటు సాంస్కృతికంగా, అటు వాళ్ళు వచ్చినందుకు ఇక్కడ ఎంటర్టైన్మెంట్ కానీ అన్నీ కూడా ఏర్పాటు చేయడానికి అన్ని చర్యలు కూడా తీసుకుంటా ఉన్నాం.
సార్, అయితే పాండురంగ స్వామి అక్కడ ఉత్సవాలు జరుగుతున్నాయి, అదేవిధంగా ఇది ఈ రెండింటికి అనుసంధానం చేస్తూ కార్యక్రమాన్ని అయితే దిగ్విజయంగా చేస్తున్నారు. ఎటువంటి ఏర్పాట్లు చేశారు ఇప్పటివరకు? అంటే పాండురంగ స్వామిని దర్శించుకునే వాళ్ళు అంటే ఇక్కడ స్నానం ఆచరించి అక్కడ వెళ్తారు కాబట్టి ఎటువంటి ఏర్పాట్లు చేశారు సార్?
కార్తీక మాసంలోనే పాండురంగడి ఉత్సవాలు కూడా జరుగుతాయి. ముప్పై ఏడో తారీఖున పాండురంగ ఉత్సవాలు స్టార్ట్ చేసుకున్నాం. రెండో తారీఖున నగర వీధుల్లో అన్నింటిలో కూడా స్వామివారి ఊరేగింపు రథోత్సవ కార్యక్రమం జరిగింది.
మరుసటి రోజు మూడో తారీఖున ఇక్కడ తెప్పోత్సవం కూడా చాలా అద్భుతంగా తెప్పోత్సవం కూడా చేసుకోవడం జరిగింది. రాత్రి అందరూ కూడా చాలామంది జాగరణ ఉంటూ ఇప్పుడు సముద్ర స్నానానికి వస్తారు. వచ్చిన వాళ్ళకి ఎక్కడ కూడా అసౌకర్యం రాకుండా అన్ని ఏర్పాట్లు చేశాం. అటు పోలీసు ఎక్కడెక్కడ ట్రాఫిక్ కంట్రోల్ చేశారు. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత ఫిషరీస్ వాళ్ళు ఒక రక్షణ కవచాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి ఎటువంటి ప్రమాదాలు కూడా జరగకుండా సముద్ర స్నానానికి వచ్చిన వాళ్ళు మరీ డెప్త్కి వెళ్లకుండా అన్నీ కూడా అక్కడ ఏర్పాట్లు చేసి బార్కెట్స్ ఏర్పాటు చేయడం, అట్లాగే స్విమ్మర్స్ని కూడా ఏర్పాటు చేశారు, బోట్లు కూడా ఏర్పాటు చేశారు. ఇదే కాకుండా ఇక్కడ వచ్చినటువంటి భక్తులకు కూడా ఇక్కడ చంటి పిల్లలకి పాలు, అలాగే ట్యాగ్ కూడా వేశారు. పిల్లలందరూ కూడా చేతికి ట్యాగ్ కూడా వేయటం కూడా జరిగింది, ఎక్కడ తప్పిపోకుండా. అలాగే ప్రసాదం ప్రసాదం కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. శానిటేషన్ మొత్తం కూడా అన్ని అందరూ కూడా అటు రెవెన్యూ, పోలీస్, అలాగే మున్సిపాలిటీ అందరూ కూడా కలిసి ఇక్కడ శానిటేషన్ కూడా చేస్తారు. అలాగే వాటర్ ప్యాకెట్స్ కూడా దగ్గర దగ్గర మూడు లక్షల వాటర్ ప్యాకెట్స్ కూడా ఏర్పాటు చేశారు. ఇవాళ వచ్చిన భక్తులందరూ కూడా బట్టలు మార్చుకోవాలన్నా డ్రెస్సింగ్ రూమ్స్ కానీ అన్నీ కూడా ఏర్పాటు చేయడం, అన్ని సౌకర్యాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
ఇది ఏదైతే సముద్రహారతికి సంబంధించి అన్ని విధాల ఏర్పాట్లు చేసామని, అదేవిధంగా పాండురంగ స్వామిని దర్శించుకునేవాళ్ళు అంటే ఇక్కడ సముద్ర స్నానం ఆచరించి అనంతరం పాండురంగ స్వామిని దర్శించుకునే ప్రతి భక్తుడికి కూడా పూర్తి స్థాయిలో అయితే ఏర్పాట్లు చేశామని, అదేవిధంగా ఎక్కడా కూడా అసౌకర్యం కలగకుండా అటు పోలీసు, రెవెన్యూ శాఖ, అదేవిధంగా ఇతర శాఖలతో సమన్వయంతో చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని అయితే అంటే సముద్ర హారతిని అదేవిధంగా పాండురంగ ఉత్సవాన్ని కూడా దిగ్విజయంగా పూర్తి చేస్తామని చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ సురేష్తో కుమార్ చంద్, మచిలీపట్నం నుంచి.